సత్యసూక్తి ఘటించు ధీజడిమమాంచు గౌరవమసంగు జనులకు కలుషమడచు కీర్తి ప్రకటించు చిత్తస్ఫూర్తి చేయు సాధు సంగంబు సకలార్థ సాధనంబు. సజ్జన సహవాసం సత్యవాక్యాలనే పలికింపచేస్తుంది, బుద్ధిమాంద్యాన్ని పోగొడుతుంది, గౌరవాన్ని కలిగిస్తుంది, పాపాలను దూరం చేస్తుంది, కీర్తిని వ్యాపింపచేస్తుంది, మనోవికాసాన్ని కలిగింపచేస్తుంది. సజ్జన సహవాసం సమస్త ప్రయోజనాలను సాధిస్తుంది. వేమన కూడా నీచ గుణములెల్ల నిర్మూలమైపోవు కొదువలేదు సుజన గోష్ఠి వలన అని సుజన గోష్ఠి వలన నీచ గుణాలు తొలగిపోతాయని చెప్పడం పాపాలు తొలగిపోతాయని చెప్పడమే. నలుదిక్కులా కీర్తి వ్యాపిస్తుంది, మనస్సును వికసింపచేస్తుంది. సజ్జన సాంగత్యం పురుషునికి సమస్త ప్రయోజనాలను ఆపాదించి అతణ్ణి సమున్నతునిగా చేస్తుంది.